ఒక వెబ్సైట్ డిజైన్ చేయడానికి మనకి డొమైన్ మరియు హోస్టింగ్ కావాలని మనం ఇంతకు ముందే తెలుసుకున్నాం. అంటే డిజిటల్ మార్కెటింగ్లో మొట్టమొదటిగా websitedesigning గురించి మనం డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఒక డొమైన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, హోస్టింగ్ ఎలా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఖచ్చితంగా ఈ వీడియో మొదటి నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు కంప్లీట్గా అర్థమవుతుంది పూర్తిగా ప్రాక్టికల్గా. ఇప్పుడు నేను స్క్రీన్ షేర్ చేస్తాను, మీకోసం చూసి నేర్చుకోండి.
ఒక డొమైన్ కొనుక్కోవాలంటే మనకు రకరకాల కంపెనీస్ ఉన్నాయి. బ్లూ హోస్ట్ ఉంది, హోస్ట్ ఇంజన్ ఉంది, అలాగే గోడాడీ ఉంది, అలాగే విక్స్ కూడా ఉంది. ఇలా ఏ కంపెనీలైనా సరే మనం డొమైన్ అనేది పర్చేజ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు బ్లూ హోస్ట్ నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
మనం ఏ కంపెనీ నుంచి అయినా సరే మనం డొమైన్ హోస్టింగ్ అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి నేను bluehost.inలోకి వెళ్తాను. అంటే బ్లూ హోస్ట్ నుంచి పర్చేజ్ చేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేటువంటి లింక్ని మనం క్లిక్ చేయాలి. చూడండి, ఇంకా buy domain hosting best WordPress hosting provider అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తాం. క్లిక్ చేయగానే మనకి డాష్ బోర్డు ఈ విధంగా ఓపెన్ అవుతుంది చూడండి. ఓకేనా? ఇక్కడ పైన చూస్తే మనకి పైన మెనూ బార్లో చూడండి, WordPress hosting, domain, website settings ఇవన్నీ మనకి కనబడుతున్నాయి కదా చూడండి, పైన డాష్ బోర్డ్లో ఉన్నాయి. ఓకేనా? అక్కడ టోల్ ఫ్రీ నెంబర్ కూడా కనబడుతుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి మనకి ఏదైనా సమస్య వస్తే వెబ్సైట్ డిజైనింగ్లో, ఇన్స్టాలేషన్లో కానీ వర్డ్ ప్రెస్లో ఆ కస్టమర్ కేర్ మనం ఫోన్ చేసి మనం సపోర్ట్ అనేది తీసుకోవచ్చు. 24/7 వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉంటారు మనకి. సో ఆ విధంగా మనకి చాలా బాగా సపోర్టింగ్గా ఉంటుంది ఈ బ్లూ హోస్ట్ వెబ్సైట్ కంపెనీ వాళ్ళు. ఓకేనా? సో ఇప్పుడు మనం ఏం చేద్దాం, డొమైన్ కాబట్టి డొమైన్లోకి వెళ్తాం. డొమైన్ సెలెక్ట్ చేసుకోవాలంటే డొమైన్లోకి వెళ్తాం. ఇప్పుడు ఫస్ట్ మన వెబ్సైట్కి ఏ పేరైతే పెట్టాలనుకుంటున్నామో, మనం ఏ బిజినెస్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నామో, దాని ఏ బిజినెస్ పేరైతే మనం గూగుల్లో చూడాలనుకుంటున్నామో ఆ పేరు మీద మనం ఇక్కడ టైప్ చేసి సెర్చ్ చేయాలి. ఓకేనా? ఆ పేరుతో సెర్చ్ చేస్తే మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి నేను భవ్య ఫౌండేషన్.com ఉంది కదా, సో ఓకే, భవ్య ఫౌండేషన్.com ఉంది కాబట్టి అలాగే సెర్చ్ చేస్తా, చూద్దాం ఎలా కనబడుతుందో, ఒక అవైలబుల్ ఉందా లేదా అని చూస్తాం, చెక్ చేద్దాం ఒకసారి. సెర్చ్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తుంది అది. ఓకేనా? చూడండి, sorry Bhavya foundation.com is unavailable. అంటే ఈ పేరు మీద మనము వెబ్సైట్ తీసుకోవడానికి వీలు కాదు అని వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళ దగ్గర అన్నీ కొనుక్కునేసి ఉంటారు. సో .com లేదు కాబట్టి ఇప్పుడు ఒకసారి .in చూద్దాం. ఒకసారి .in available ఉందా లేదా చూద్దాం. సో చూడండి, congratulation your domain is available here అని చూపిస్తుంది. అంటే భవ్య ఫౌండేషన్.in అనేది ఉంది. ఓకేనా? .com అనేది అవైలబుల్ లేదు, అంటే దాన్ని ఎవరెవరు కొనుక్కో ఉంటారు. సో .in available ఉంది. మళ్ళీ ఒకసారి .in ఉంది కాబట్టి ఇప్పుడు ఒకసారి .net చూద్దాం. ఓకేనా? ఒకసారి భవ్య ఫౌండేషన్.net అవైలబుల్ ఉందో లేదో ఒకసారి చూద్దాం. ఓకేనా?
సెర్చ్ చేసినాం, ప్రాసెస్ చేస్తుంది. చూడండి, congratulation your domain is available అని కూడా చూపిస్తుంది. అంటే bhavyafoundation.net అనేది అవైలబుల్గా ఉంది అని అర్థం. ఓకేనా? సో దీన్ని మనం యాడ్ టు కార్ట్లకి మనం యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? చూడండి, bhavyafoundation.net అనేది మనకి అవైలబుల్ ఉంది. అంటే దీన్ని మనం ఒక వెబ్సైట్ నేమ్గా మనం పెట్టుకోవచ్చు. ఈ పేరుతో మనం ఒక వెబ్సైట్ డిజైన్ చేసుకొని మనం గూగుల్ ద్వారా మన బిజినెస్ ఇంప్రూవ్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? bhavyafoundation.net చూడండి, ఇప్పుడు కింద ఉంది. ఇక్కడ చూడండి, కింద యాడ్ bhavyafoundation.in ఉంది కదా. సో దాన్ని మనం యాడ్ టు కార్ట్లోకి యాడ్ చేస్తాం. అంటే ఇంతకుముందు అవి డిలీట్ చేస్తున్నాను, క్లోజ్ చేసి యాడ్ టు కార్ట్ మీద క్లిక్ చేస్తాం. అంటే అక్కడ యాడ్ అవుతుంది. అంటే మనం దాన్ని కొనుగోలు చేస్తాము, ఆ డొమైన్ నేమ్ని పర్చేస్ చేస్తామని చెప్పేసి యాడ్ చేసుకుంటున్నాం కార్ట్లకి. ఇప్పుడు డొమైన్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు మనం ఏం చేయాలి, హోస్టింగ్ తీసుకోవాలి కదా. డొమైన్ సెలక్షన్ అయితే అయిపోయింది. అంటే పలానా పేరు మీద తీసుకోవాలనుకుంటున్నాను అనేది అనుకున్నాను. అంటే bhavyafoundation.net అనేది నేను ఫిక్స్ చేసుకున్నా. ఓకేనా? ఇప్పుడు నేనేం చేయాలి, మనకి హోస్టింగ్ కావాలి. ఓకేనా? డొమైన్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలనుకుంటున్నాం, హోస్టింగే కదా. యాడ్ టు కార్ట్ చేసుకున్నాం, డొమైన్ నేమ్ అనేది యాడ్ చేసుకున్నాము. అంటే ఇది నెక్స్ట్ మనం హోస్టింగ్ తీసుకున్నప్పుడు దాన్ని మనం యాడ్ చేసుకోవాలి. అదే విధంగా ఇప్పుడు మనం హోస్టింగ్లోకి వెళ్తే తెలుస్తుంది. చూడండి, హోస్టింగ్లో మనకి 3 టైప్స్ ఆఫ్ హోస్టింగ్స్ అనేవి ఉంటాయి. Shared hosting, dedicated hosting, VPS hosting. ఓకేనా? 3 టైప్స్ ఆఫ్ హోస్టింగ్ అనేది మనకి అవైలబుల్గా ఉంటాయి. సో షేర్డ్ హోస్టింగ్ అనేది నార్మల్గా ప్రతి ఒక్కరు వాడచ్చు. డెడికేటెడ్ అనేసి అమెజాన్, ఫ్లిప్కార్ట్, పెద్ద పెద్ద సర్వర్లు ఉండేవాళ్ళు, పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు యూజ్ చేస్తారు. VPS వాళ్ళు కూడా, VPS hosting కూడా అంతే, పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళు డెడికేటెడ్గా వాళ్ళకి కొనుక్కుంటారు. కాబట్టి మనం షేర్డ్ హోస్టింగ్లోకి వెళ్ళి తీసుకుందాం. డాష్బోర్డ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ కాగానే గెట్ స్టార్ట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, బేసిక్ ప్లాన్స్ నుంచి అన్నీ చూపిస్తుంది. 12 మంత్స్ కావాలా, 24 మంత్స్ కావాలా, 36 మంత్స్ కావాలని చూపిస్తుంది. ఇక్కడ చూడండి, 36 మంత్కి అయితే మనకి కింద 169 రూపీస్ చూపిస్తుంది. ఓకేనా? అయితే 12 మంత్స్కి అయితే 279 రూపీస్ చూపిస్తుంది. అంటే ఎక్కువ మంత్స్ తీసుకుంటే తక్కువ రేటు చూపిస్తుంది, తక్కువ మంత్ తీసుకుంటే ఎక్కువ రేటు చూపిస్తుంది అనమాట. సో మనకి బేసిక్ ప్లాన్స్ ఇది. ఓకేనా? బేసిక్ ప్లాన్ 169 రూపీస్, 160 అంటే 12 మంత్స్కి అయితే 279 రూపీస్ అనమాట. సో 279 రూపీస్ ఇచ్చి మనం తీసుకుంటే మనకి ఒక డొమైన్ అనేది మనకి 12 మంత్స్ వరకు మనకి వస్తుంది. దాంతోపాటు మనకి వాళ్ళు కొన్ని బోనస్గా కొన్ని ఇస్తారు. అంటే హోస్టింగ్ తీసుకుంటే మనకి డొమైన్ అనేది ఫ్రీగా వస్తుంది, డొమైన్ అనేది ఫ్రీ వస్తుంది, ఒక వెబ్సైట్ అనేది ఫ్రీగా వస్తుంది, 50 GB SSD కూడా ఫ్రీగా వస్తుంది. అంటే 50 GB SSD అంటే ఏంటి? 50 GB SSD అంటే మన స్టోరేజ్ అనమాట. అంటే మన మొబైల్లో స్టోరేజ్ ఎలాగైతే ఉంటుందో అలాగే మన వెబ్సైట్లో కొన్ని కొన్ని ఇమేజెస్ని యూజ్ చేసుకోవాలి, అలాగే కొన్ని కొన్ని డేటాని స్టోర్ చేసుకోవాలి. కాబట్టి దాన్ని మనం SSD అంటాం. అలాగే SSL certification అనమాట. SSL certification అంటే సెక్యూర్ సాకెట్ లేయర్ అనమాట. అంటే పూర్తిగా లైసెన్స్డ్ వెబ్సైట్ని మనకి ప్రొవైడ్ చేస్తున్నారు బ్లూ హోస్ట్ వాళ్ళు అని అర్థం. అంటే మన వెబ్సైట్ ఎలాంటి హ్యాక్ కాకుండా, ఎవరు దాన్ని యాక్సెస్ చేసుకోకుండా వాళ్ళు సెక్యూరిటీగా మనకి అందిస్తున్నారు అని చెప్పి వాళ్ళు దాని అర్థం SSL certification అంటే. ఓకేనా? సో ఇవన్నీ చూసుకున్న తర్వాత మనం ఒకసారిగా మనం
సెలెక్ట్ చేసుకోవాలి. అంటే 24 మంత్కి అయితే ఒక రేట్ ఉంటుంది, 36 మంత్కి అయితే ఒక రేట్ ఉంటుంది. సో మనం 12 మంత్స్కి సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి 12 మంత్స్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా చాలా రకాలు ఉన్నాయి, చూస్ ప్లస్, ఆన్లైన్ స్టోరు, ప్రో, ఇలా రకరకాల మనం ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం జనరల్గా మన లెర్నింగ్ ప్రాసెస్ కాబట్టి మనం బేసిక్ ప్లాన్ని తీసుకుంటున్నాం. 12 మంత్స్ కోసం పర్ మంత్ 279 రూపీస్ని ఇప్పుడు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ క్రియేట్ your new domain అంటే మనం ఏదైతే డొమైన్ పేరు అనుకున్నామో ఆ పేరుని ఇక్కడ మనం టైప్ చేయాలి. ఆ పేరుని ఇక్కడ టైప్ చేసినప్పుడు మనకి ఆ బిల్ పేమెంట్లోకి వెళ్తుంది. చూడండి, మనం భవ్య ఫౌండేషన్.net అనుకున్నాం కదా, ఒక చూద్దాం, భవ్య ఫౌండేషన్.com ఉంది అక్కడ. ఇక్కడ .in లేకుంటే .net ఏదైనా మనం పెట్టుకోవచ్చు. .inలోకి వెళ్తున్నాం. నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే చూడండి, the domain Bhavya foundation is available అని చూపిస్తుంది. ఓకేనా? అంటే మీ భవ్య ఫౌండేషన్.in అనేది అవైలబుల్గా ఉంది, మీరు దీన్ని కొనుగోలు చేసుకోవచ్చు అని పూర్తిగా అది చెప్తుంది, బ్లూ హోస్ట్ వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఇక్కడ చూడండి, మన పూర్తి నేము, లాస్ట్ నేము, మన business type, country, street address, quantity అవన్నీ కూడా చూపిస్తుంది. స్ట్రీట్ మొత్తం A to Z, మన ఫోన్ నెంబరు A to Z మనం ఇవ్వచ్చు అనమాట. ఇచ్చిన తర్వాత ఇక్కడ అకౌంట్ ప్లాన్ అనేది అడుగుతుంది. చూడండి, అకౌంట్ ప్లాన్ ఏంటి, 1 మంత్గా, 2 మంత్గా, 12 మంత్స్గా, 36 మంత్గా, 24 మంత్స్గా, 36 మంత్గా అని అడుగుతుంది. మనం ఏం చేస్తున్నాము, 12 మంత్స్కి పర్ మంత్ 276 రూపీస్తో మనం కొనుగోలు చేస్తాం కాబట్టి దాన్ని సెలెక్ట్ చేసుకుంటాం. లేకుంటే 36 మంత్స్ సెలెక్ట్ మన ఇష్టం, ఇక్కడ కూడా ప్లాన్ అనేది మార్చుకోవచ్చు. మన అకౌంట్ ప్లాన్ ఏమిటి అనేది అది అడుగుతుంది. ఓకేనా? చూడండి, సో ఇక్కడ చూసుకున్న తర్వాత మనకి దాంతోపాటు ఏమేమైనా అడిషనల్గా యాడ్ చేసుకోమంటుంది, కొన్ని కొన్ని పర్చేస్ చేసుకోమంటుంది. మన ఇష్టం, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే లేదు. బేసిక్గా మనకి ఒక వెబ్సైట్ డిజైన్ చేయడానికి బేసిక్గా మనకి పూర్తిగా అయ్యే ఖర్చు జస్ట్ ఒక 4000 రూపీస్ అవుతుంది, అంతే, ఎక్కువేం కాదు. ఒక 4000 రూపీస్ పెడితే మనకి ఈజీగా ఒక వెబ్సైట్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. చూడండి, అన్నీ అన్చెక్ చేసినాను, మనకి ఏదైతే అవసరమో అవి మాత్రమే పెట్టుకున్నారు. మనకు పూర్తిగా మనకి అమౌంట్ 3348 రూపీస్ మనకి వస్తుంది. ఇంకేదైనా కావాలంటే అడిషనల్ చేసుకుంటే మనకి పెరుగుతూ ఉంటుంది, లేదు అనుకుంటే అన్చెక్ చేసుకుంటే మనకి 3348 రూపీస్ అంటే ఓవరాల్గా జిఎస్టీతో కలిపి మనకి ఒక 4000 రూపీస్లో మనకి ఒక వెబ్సైట్ డిజైన్ అనేది పూర్తిగా అయిపోతుంది. ఓకేనా? చూడండి, రౌండ్ ఫిగర్ 3348 రూపీస్ జిఎస్టీతో కలుపుకుంటే మహా అంటే ఒక 4000 రూపీస్తో మనకి కంప్లీట్ అనేది అయిపోతుంది. సో ఈ విధంగా మనం ఒక వెబ్సైట్ని ఏ విధంగా, ఒక వెబ్సైట్ కోసం ఒక డొమైన్ ఏ విధంగా తీసుకోవాలి, డొమైన్తో పాటు Hosting ఎలా తీసుకోవాలని చెప్పేసి మనం తీసుకొని ఇక్కడ కింద చెక్ బాక్స్ చేసుకొని సబ్మిట్ చేస్తే లాస్ట్కి అది జిఎస్టీ నెంబర్ తీసుకొని, జిఎస్టీ నెంబర్ అడుగుతుంది కాబట్టి జిఎస్టీ నెంబర్ తీసుకొని ఫుల్ పేమెంట్ చేయమంటుంది. పేమెంట్ అయిన తర్వాత మనం వర్డ్ ప్రెస్లో ఇన్స్టాల్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ విధంగా మనం కంప్లీట్గా ఒక websitedesigning అనేది ఈ విధంగా
ఒక వెబ్సైట్ డిజైన్ చేయడానికి ఒక డొమైన్ ఏ విధంగా పర్చేస్ చేయాలి, ఒక హోస్టింగ్ ఏ విధంగా తీసుకోవాలనేది ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారనుకుంటున్నాను. చూడండి, డొమైన్ నేమ్ అనేది the domain Bhavya foundation.in available అంటే మనం ఏ పేరైనా పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ సెర్చ్ చేస్తేనే మనకు తెలుస్తుంది ఈ పేరు మీద అవైలబుల్గా ఉందా లేదా అనేది. సో ఇక్కడ ఉంది అంటే ఖచ్చితంగా మనం 100% అనేది మనం డొమైన్ అనేది తీసుకోవచ్చు, అలాగే హోస్టింగ్ అనేది కూడా తీసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ లేదంటే మనం ఏం చేసినా డొమైన్ నేమ్ అనేది అన్అవైలబుల్ అని చూపిస్తుంది, గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వదు అనమాట. సో మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, ఒక వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలన్నా, లేకుంటే రియల్ ఎస్టేట్ చేయాలన్నా, లేకుంటే ఏ బిజినెస్ అనే మెడికల్ ఫీల్డ్లో కావచ్చు, hospital, medical field, real estate, hotels, లేకుంటే జ్యువెలరీస్, ఏది స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ డొమైన్ అనేది చాలా ఇంపార్టెంట్. డొమైన్ మనకి నచ్చిన పేరుతో సెలెక్ట్ చేసుకొని తర్వాత హోస్టింగ్ తీసుకొని దానికి కావాల్సిన అమౌంట్, మినిమం బేసిక్ ప్లాన్ ఇది 12 మంత్స్ కోసమే కాబట్టి 3348 రూపీస్. సో 36కు రేట్ ఉంటుంది, 36 మంత్కు రేట్ ఉంటుంది, 5 ఇయర్స్కు రేట్ ఉంటుంది, రకరకాలుగా మనకి ప్రైజెస్ అనేది ఉంటుంది. సో టోటల్గా ఈ విధంగా ఉంటుంది.